Hello everyone, welcome to Keerthiworld. ఈ వీడియోలో ఒక అత్త పైకి ప్రేమగా నటిస్తూ కోడలికి చేసిన ఘోరమైన అన్యాయం గురించి చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నా పేరు శ్వేత. నేను కాలేజీలో చదువుకుంటున్నప్పుడు అభి అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అభికి నేనంటే చాలా ఇష్టము, ప్రేమిస్తున్నానని చెప్పాడు. మొదట్లో నేను ఒప్పుకోలేదు. కానీ అభి ప్రవర్తన చాలా మంచిగా ఉండటంతో మెల్లగా నాకు కూడా తనపై ఇష్టం కలిగింది.
అలా ఒకరినొకరం ఎంతో గాఢంగా ప్రేమించుకున్నాం. ప్రేమించుకుంటున్నాం కదా అని విచ్చలవిడిగా తిరగలేదు. చదువుకుంటూనే చదువుకు అయిపోయిన వెంటనే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాం. చదువును ఏమాత్రం అశ్రద్ధ చెయ్యకుండా మా చదువులనైతే పూర్తి చేశాము. చదువు అయిపోతూనే అభికి మంచి ఉద్యోగం వచ్చింది. వెంటనే ఇంట్లో వాళ్ళకి పెళ్లి గురించి చెప్పి అందరినీ ఒప్పించి నిశ్చితార్థమైతే చేసుకున్నాము. అలా నిశ్చితార్థం అయిపోయిన తర్వాత పెళ్ళికి కూడా ఎక్కువ రోజులు గ్యాప్ లేకపోవడంతో పెళ్లి పనులన్నీ చూసుకుంటూ ఉన్నాము. ఆ పెళ్లి రోజు రానే వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఆడపిల్లకు పెళ్ళి అంటే భయం వేస్తుంది. కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ప్రేమించిన వ్యక్తి నా పక్కన నా జీవిత భాగస్వామిగా ఉన్నాడు. నా జీవితం చాలా సంతోషంగా ఉంటుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. అందరి సమక్షంలో మా పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి తంతు ముగిసిన తర్వాత నాలో ఒక చిన్న భయం మొదలైంది. అభి అయితే నాకు నచ్చినవాడే, కానీ అత్తారింట్లో అడుగు పెట్టిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళతో నేను ఎలా ఉండగలను అనే ఆలోచన నాలో మొదలైంది. ఆ ఆలోచన నా మెదడులోకి రాగానే నా గుండె మరింత గట్టిగా కొట్టుకుంటుంది. నా బాధ తెలుసుకొని మా అత్తగారు నా దగ్గరికి వచ్చి, నువ్వు అంత దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు మీ ఇంట్లో ఎలా సంతోషంగా ఉన్నావో ఇక్కడ కూడా అంతే సంతోషంగా ఉంటావు అని మాట ఇచ్చింది. చెప్పినట్లుగానే మా అత్త నన్ను బాగా చూసుకునేది. అభికి ఎప్పుడూ చెప్తూ ఉండేది, అమ్మాయిని ఎప్పుడు ఇంట్లోనే కాకుండా సరదాగా సినిమాలకు షికార్లకు తీసుకువెళ్తూ ఉండు, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు సంతోషంగా ఉంటారు అని చెప్తూ మమ్మల్ని బయటికి పంపేది. నాకు చాలా సంతోషం వేసేది. అమ్మలా చూసుకునే అత్త దొరికిందని చాలా అదృష్టవంతురాలిని అనుకున్నాను.
మా అత్తగారు నన్ను ఏ పని చేయనివ్వకుండా తనే వంటగదిలో అన్ని పనులు చేసేది. చెయ్యడమే కాకుండా కొసరి కొసరి వడ్డించి తినిపించేది. ఇలా నా జీవితం చాలా సంతోషంగా ఉండేది. అలా రోజులు గడుస్తున్నాయి. అప్పుడే నేను నెల తప్పాను అనే విషయం తెలిసింది. ఆ విషయం తెలిసిన వెంటనే అభికి పట్టరాని సంతోషం వేసింది. ఎందుకంటే అభికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. అత్తగారు కూడా మురిసిపోయారు. అప్పటి నుండి నా మీద మరింత కేర్ చూపించేవారు. గంట గంటకు జ్యూస్లని, పండ్లని ఇలా ఏవో ఒకటి తినడానికి పెట్టేవారు. నెలలు నిండుతున్నాయి. ఒకరోజు ఉన్నట్టుండి తీవ్రమైన కడుపు నొప్పి. బాధతో తట్టుకోలేక అరుస్తున్న నన్ను అభి అత్తగారు హాస్పిటల్కి తీసుకువెళ్లారు. రక్తస్రావం ఎక్కువ అవుతుంది, వెంటనే ఆపరేషన్ చెయ్యాలన్నారు. అభి కూడా కంగారు పడుతూ సరేనన్నాడు. డాక్టర్లు వెంటనే ఆపరేషన్కి సిద్ధం చేశారు. వాళ్ళు నాకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. నాకు కలలో బాబును నేను ఎత్తుకొని ముద్దాడుతున్నట్లు, బాబు నా వైపు చూసి చిరునవ్వులు చిందిస్తున్నట్లు అనిపిస్తుంది. మెల్లగా కళ్ళు తెరవలేక పక్కన బెడ్ మీద తడిమాను. బాబు స్పర్శ నాకు కనిపించలేదు. వెంటనే నీరసంగా ఉన్న పైకి లేచి బాబు ఎక్కడా అని అడిగాను. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారే తప్ప బాబు ఎక్కడా అని ఎవ్వరూ సమాధానం చెప్పడం లేదు. అభి వైపు చూసి బాబు ఎక్కడా అని కొద్దిగా గట్టిగా అడిగాను. అప్పుడు అభి, బాబుకేం కాలేదు, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, రెస్ట్ తీసుకో అని చెప్పాడు. నాకు ఎందుకో భయం వేస్తుంది. ముందు మీరు బాబును చూపించండి. బాబును చూసిన తర్వాతే నా మనసు కుదుట పడుతుంది. అంతవరకు నా మనసు అల్లకల్లోలంగా ఉంటుంది. వెంటనే చూపించండి అంటూ ఏడుస్తూ బ్రతిమలాడుతూ అడిగాను. అప్పుడే నాకు బాబు ఏడుపు వినపడింది. అంతే, వెంటనే చేతికున్న సెలైన్లు తీసి పరుగు పరుగున బయటికి వెళ్ళి చూశాను. పక్క వార్డులో బాబు తన తల్లి పక్కన పడుకొని ఏడుస్తున్నాడు. ఆ బాబు నా బాబు కాదు అని తెలిసి విలవిల్లాడిపోయినాను. అప్పుడు అభి చెప్పిన మాటలు విని నా గుండె మరింత బరువెక్కింది. తీవ్రమైన రక్తస్రావం అవడం వల్ల కడుపులోనే బిడ్డ చనిపోయింది. బిడ్డను చూసి నువ్వు తట్టుకోలేవని మేమే పూడ్చిపెట్టేశాము. అసలు ఏం చెప్తున్నావు అభి? నువ్వు చెప్పేది నిజం కాదు, నిజం కాకూడదు అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాను. నా రోదన విని అభికి కూడా ఏడుపు ఆగలేదు. నేను చెప్పేది నిజం శ్వేత. నా బాబు మనకు ఇక లేడు. నువ్వు ఆ విషయాన్ని జీర్ణించుకోవాలి. అభి చెప్పిన మాటలు విని అక్కడే కూలబడి గట్టి గట్టిగా ఏడ్చాను. నన్ను ఓదార్చడం అక్కడున్న ఎవరికీ కాలేదు. డాక్టర్స్ బలవంతంగా తీసుకెళ్ళి మత్తు ఇచ్చి పడుకోబెట్టారు. కొన్ని రోజులకు శారీరకంగా కోలుకున్నాను. కానీ చాలా డిప్రెషన్లోకి అయితే వెళ్ళాను. ముందులా అభితో చనువుగా మాట్లాడకపోవడం, ఇంట్లో ఏ పని మీద శ్రద్ధ లేకుండా ఒంటరిగా కూర్చొని బాబు లేడు అనే నిజాన్ని ఒప్పుకోలేక కుమిలి కుమిలి ఏడ్చేదాన్ని. బాబు పోయిన బాధ ఒక సైడు, నేను ఇలా కుమిలిపోవడం చూసి అభి చాలా బాధపడేవాడు. నువ్వు అలా బాధపడుతూ కూర్చోవద్దు, నువ్వు అలా కూర్చుంటే నాకు ఇంకా బాధగా ఉంటుంది అని రోజు అభి చెప్తూ ఉండటంతో అభి సంతోషం కోసం నేను కూడా మెల్లగా మారడం ప్రారంభించాను. అభి నన్ను బయటికి తీసుకెళ్ళేవాడు, ఫంక్షన్లకు తీసుకువెళ్ళేవాడు. నలుగురితో కలిస్తే తొందరగా బాధను మర్చిపోతానని అనుకునేవాడు. అలా మెల్లమెల్లగా బాధనైతే మర్చిపోలేదు, కానీ అభి కోసం సంతోషంగా ఉన్నట్లయితే నటించేదాన్ని. ఇది ఇలా ఉండగా ఒక సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ నేను నెల తప్పాను. ఆ విషయం తెలిసి నాకు ముందు భయం వేసింది. కంగారు మొదలయ్యింది. మొదటి బిడ్డలాగానే మళ్ళీ ఏదైనా జరుగుతుందేమోనని చాలా భయం వేసేది. ఆ విషయం అభికి చెప్పగానే అభి సంతోషపడ్డాడు. నాలోని భయాన్ని తెలుసుకొని నన్ను ఓదార్చేవాడు. కానీ నా భయమే నిజమైంది. మళ్ళీ 5వ నెల రాగానే అబార్షన్ అయిపోయింది. ఈసారి డాక్టర్లు ఏం చెప్పారంటే, ఇంకోసారి తను నెల తప్పితే తల్లికి ప్రమాదం అని చెప్పారు. ఆ మాటలు విన్న తర్వాత నాకు ఏడుపు ఆగలేదు. ఏం పాపం చేశాను, నాకు ఇలా జరిగింది అని ఏడుస్తూ కూర్చున్నాను. ఈసారి నన్ను ఓదార్చడం అభి వల్ల కూడా కాలేదు. అభి కూడా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ ఒకరోజు అత్తగారిని కలవడానికి తన స్నేహితురాలు వచ్చింది. అత్తగారు తన స్నేహితురాలితో మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే అటుగా వెళ్తున్న నాకు కొన్ని భయంకరమైన నిజాలు వినపడ్డాయి. అత్తగారి స్నేహితురాలు అత్తగారితో, ఏమే, నీకు కోడలంటే ఇష్టం లేదని చెప్పావు, కానీ నీ కోడలిని చాలా బాగా చూసుకుంటున్నావని విన్నాను, ఎంతవరకు నిజమేంటి అని అన్నారు.
ఇష్టమా పాడా? అదంటే నాకు అస్సలు ఇష్టం లేదు. నా కొడుకు తనను ఇష్టపడ్డాడని పెళ్లి చేశాను. ఎక్కడ కాదంటే వాడు నాకు దూరం అవుతాడోనని పెళ్లి చేశానే తప్ప తనంటే నాకు ఇసుమంత కూడా ప్రేమ లేదు. అందుకే పిల్లలు పుడితే ఎక్కడ నా కొడుకు దాని కొంగు చుట్టే తిరుగుతాడో అని, పిల్లలు పుట్టకుండా ఉంటే అది గొడ్రాలు అని చెప్పి ఇంట్లో నుంచి తరిమి వేయొచ్చని దానికి పిల్లలు పుట్టకుండా చేస్తున్నాను. అంటే నీ కోడలి కడుపు పోవడానికి కారణం నువ్వేనా అని ఆశ్చర్యంగా అడిగింది. ఆ, నేనే అని గర్వంగా చెప్పింది. మొదటి బిడ్డను మొదట్లోనే చంపేద్దామనుకున్నా, కానీ గట్టి పిండము 9 నెలలొచ్చేంత వరకు బ్రతికింది. అప్పుడే పాలల్లో విషం కలిపి ఇచ్చాను. అందుకే రక్తస్రావం అయ్యి మొదటి బిడ్డ చనిపోయింది. ఈసారి ఇక ఆలస్యం చెయ్యకుండా రెండవ బిడ్డకి 5వ నెలలోనే అబార్షన్ చేసేలా చేశాను. డాక్టర్లు కూడా ఇక పిల్లలు పుడితే కష్టం అంటున్నారు. ఇక ఈ విషయాన్ని సాకుగా పెట్టుకొని నా కొడుకు దాన్ని వదిలేసి ఇంకొక పెళ్లి చేసుకునేలా చేస్తాను. ఆ దరిద్రాన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను అని చెప్పింది. అప్పుడు తన స్నేహితురాలు, ఎందుకు నీకు నీ కోడలంటే ఇష్టం లేదు అని అడిగింది. నా కొడుకుకి నాకు నచ్చిన అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. కానీ ఎక్కడి నుంచి దాపురించిందో తెలీదు. ప్రేమ అంటూ మావాడి జీవితంలోకి వచ్చింది. ప్రేమించామని చెప్పి కానీ కట్నం కూడా ఇవ్వలేదు దరిద్రపుది అంటూ ఏవేవో తన గురించి మాట్లాడుతూ ఉంటే
ప్రక్కనే వింటున్న నాకు నేను వింటున్న మాటలు నిజమా లేక నేనేదైనా భ్రమపడుతున్నానా అని అనుకుంటూ ఉన్నాను. ఇది నిజం కాదు అని చెప్పడానికి లేదు, ఎదురుగా సాక్ష్యాలు కనపడుతున్నాయి. ఇన్ని రోజులు ఇంత ప్రేమగా చూసుకున్న నా అత్తేనా నాకు ఇలా చేసింది అని నాకు ఏమీ అర్థం కాలేదు. అక్కడి నుంచి వేరే గదిలోకి వెళ్ళి కుమిలి కుమిలి ఏడ్చాను. నేను ఒక్కదాన్నే ఈ మాటలు విన్నాను అనుకున్నాను. కానీ అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన అభి కూడా తన తల్లి చెప్పిన మాటలన్నీ విన్నాడు. తల్లి స్నేహితురాలు వెళ్ళిపోగానే తల్లిని నిలదీశాడు. ఎందుకు ఇలా చేశావు? తను ఏ పాపం చేసిందని తనని ఇంత క్షోభ పెట్టావు అని. గట్టిగా అరుస్తున్న అభి మాటలు విని బయటికి వచ్చాను. అభి తన తల్లితో గొడవ పడుతుండడం చూశాను. పిల్లలు పుట్టలేదని మీ అత్తగారు నిన్ను తిడుతూ ఉంటే ఎన్నో నోములు నోచి పూజలు చేసి నిన్ను కన్నాను.
పిల్లలు లేని బాధ నాకు తెలుసు అని ఎన్నోసార్లు చెప్పావు కదమ్మా, మరి ఆ బాధ నా భార్యకు కలిగేలా ఎందుకు చేశావు? ఎందుకింత అన్యాయం చేశావు అని అడిగాడు. దానికి అభి తల్లి కోపంతో, నాకు అది నచ్చలేదురా, దాన్ని వదిలేసేయ్. ఎలాగూ డాక్టర్లు చెప్పారు కదా దానికి ఇక పిల్లలు పుడితే ప్రమాదమని, అందుకే దాన్ని వదిలేసి ఎంచక్కా నేను చూసిన పిల్లను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు అని అనింది. దాంతో అభికి పట్టరాని కోపం వచ్చింది. నీకు ఇష్టం లేకపోతే నువ్వు దూరంగా ఉండు, తను నాకు నచ్చింది, జీవితాంతం తనతో గడపాల్సింది నేను, నువ్వు కాదు అని అభి సమాధానమిచ్చాడు. అభి సమాధానం విన్న అత్త ఇంకా ఊగిపోయింది. ఇది నిన్ను బాగా వలలో వేసుకుంది ముదనష్టపురాలు అంటూ ఏవేవో తిడుతుంది. తను చేసిన తప్పును కూడా ఒప్పుకోకుండా ఇంకా నన్నే తప్పు పడుతూ ఉంది. ఇక అభి తట్టుకోలేక, నీకు తను ఇష్టం లేకపోతే మేమిద్దరం ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతాము, నువ్వే ఇక్కడ ఉండు అన్నాడు. దాంతో అత్తగారికి పట్టరాని కోపం వచ్చింది. వెళ్ళు వెళ్ళు, ఆ పిల్లలు లేని దాంతో వెళ్ళి ఎన్ని రోజులు సంతోషంగా ఉంటావో నేను చూస్తాను. చిట్ట చివరికి మళ్ళీ నువ్వు ఈ తల్లిని వెతుక్కుంటూ వస్తావు అని శాపనార్థాలు పెట్టింది. కడుపు పోయేలా కాకుండా ఈ దరిద్రపుదే పోయేలా చేసింటే బాగుండు, అప్పుడు నాకు ఏ బాధ లేకుండా నా కొడుకుతో సంతోషంగా ఉండేదాన్ని అంటూ అత్తగారు కోపంతో మాట్లాడుతూ ఉన్నారు. నాకు అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు. ఈ గొడవ జరుగుతూ ఉంటే అలా దిగ్భ్రాంతిలో ఉన్న నన్ను అభి చెయ్యి పట్టుకొని ఇంటి నుంచి బయటికి తీసుకువచ్చాడు. అత్తగారు ఏమాత్రం తను చేసింది తప్పు అని కూడా ఒప్పుకోవడం లేదు. పైగా నా మీదే నిందలు వేస్తుంది. తప్పంతా నేనే చేసినట్లు మాట్లాడుతుంది. ఇన్ని రోజులు తేనె పూసిన కత్తిలా పైకి ఇంత ప్రేమగా నటిస్తూ కడుపులో పెద్ద కత్తినే దించింది. తప్పు చేసింది ఆమె, కానీ శిక్ష మాత్రం నాకు పడింది. జీవితంలో పిల్లలు పుట్టకపోతే ఆ బాధను జీవితాంతం అనుభవించాల్సింది నేనే. ఇప్పుడైతే ఆ ఇంటి నుంచి వచ్చేసి నేను అభి చాలా సంతోషంగా ఉన్నాము. కానీ మా బాధంతా ఒక్కటే, పిల్లలు పుడతారా లేదా అని. దేవుడి దయ వల్ల మాకు ఒక పాపో బాబో పుడితే మా జీవితం ఇంకా సంతోషంగా ఉంటుంది. కథ మొత్తం విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.